అంశాన్ని అప్పటికి ఇవాళ మూలపేట పోర్టు ఏదైతే ఉందో ప్రపోజల్ భావనపాడు పోర్టుగా నాకు ఉండేది. ఆ సందర్భంలో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మీద మేమందరం కూడా శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలి అనేసి అంటే, ఇంకా నేనైతే ఏం మాట్లాడేవాడిని అంటే, మా జిల్లాలో ఇండస్ట్రీస్ ఉన్నాయంటే అవి విషతుల్యమైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి మా పైడిభీమవరం దగ్గర. అవి వాటి వల్ల మా ప్రాణాలు పోవడానికే తప్పిస్తే మాకు ఆహారం రావడానికి పనికి రావట్లేదు అని చెప్పి కూడా మాట్లాడాడు. ఆ నేపథ్యంలో రెండు వేల సంవత్సరంలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉండగా మేము ఈ విషయం తీసుకెళ్లి భావనపాడు సంబంధించి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో దేనికి చేశామనేసి అంటే, ఒక పోర్ట్ వస్తే సరే, ఇవాళ మన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు ఎయిర్పోర్ట్ కూడా ప్రయత్నం జరుగుతుంది. అంటే ఏంటి, పోర్టు ఆధారిత అభివృద్ధి జరిగేటప్పుడు మీరు ఆలోచించినటువంటి మంచి ఆలోచన, ఈ ఆలోచన మేము ఆ రోజు కూడా ఆలోచించి మేము ఒక రకంగా చెప్పుకునే మెచ్యూరిటీ లేనటువంటి సందర్భంలోనే థర్టీ ప్లస్ లో ఉండేటువంటి ఆలోచించి చేయడం జరిగింది. తర్వాత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అది కాస్త ఇవాళ మూలపేట ఇది కాస్త మూలన పడినటువంటి నేపథ్యంలో మనం వెనక్కి. దీనితో పాటు ఇప్పుడు కోస్టల్ కారిడార్ పెంచమని అడిగింది కూడా ఇవాళ కాదు, రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడే ఆ కారిడార్ అనౌన్స్మెంట్ జరిగింది పదిహేనులో. అదే సందర్భంగా అప్పటి నుండి మేము మాట్లాడుతున్నాం ఇచ్చాపురం వరకు పొడిగించండి. సో మీ మీకు అనుబంధంగా ఇది నేను సబ్మిట్ చేసి క్షమించాలి ఇంటరప్షన్ చేసి.